కృష్ణాపురం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. మూడు.
మీరు రెండు వెనక్కి రండి.
రెండవ పేరును నమోదు చేయించిన వారు శ్రీ చంద్రాయుడు స్వామి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమరతుడి, అనంతపురం రూరల్.
నా నువ్వు వెనక్కి రండి, కనపడుతుంది.
పవన్ మూడు జతలు ఉన్నాయి. రెండు.
పా, బయటకు నువ్వు బయటకు.
మూడవ పేరుగా శ్రీ శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో దుబ్బన్న కొత్తపల్లి. తిరుమల వాచ్మెన్ ఎక్కడున్న డయాస్ దగ్గర రావాలి. ఐదు. కొత్తపల్లి దుబ్బన్నకు ఐదు. శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్, ఏ నారాయణపురం, అనంతపురం నాలుగు. ఆ జత అయిపోతేనే కాడిమాన్ కట్టుకొని లోనికి రావాలి చూడు. మీకు మళ్ళీ ఈ జెర్సీలు అయిపోతేనే, అవి అయిపోతేనే మీరు రెడీ ఉండాలి. మళ్ళీ పిలిచేది గిలిచేది లేదు. వాచ్మెన్ గారు తాళం బీగం చేయాలంట, బీగము.
నా.
సీనియర్ విభాగంలో మొట్టమొదటి జత డ్రాలో శ్రీ బ్రహ్మంగారి ఆశీస్సులతో ఓపులపరి ఓపులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారు. రెండవ జతగా శ్రీ చిన్నరాయుడు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు రెండవ జతగా. మూడవ జతగా ముక్కోటి ముద్దయ్య స్వామి వారి ఆశీస్సులతో శ్రీరాముల యాదవ్, పిఆర్ పల్లె గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా కంబైండు రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు మూడవ జతగా.
కొద్దిగా వెనక్కి రండి.
నాలుగవ జతగా శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా వారు నాలుగవ జతగా. ఐదవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో దుబ్బన్న కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు ఐదవ జతగా సిద్ధంగా ఉండాలి. ఓకే.